కాడు అంజయ్య 7,000 ఉంగురాలు, 7,000 ఉంగురాలు, ఉంగురాల చెయ్యి చూస్తే అంజయ్య ఉండదేమో ముండ మనసు. హైసా హైసా నల్లటోడే వన్న కాడు అంజయ్య 4,000 ఉంగురాలు, 4,000 ఉంగురాలు, ఉంగురాల చెయ్యి చూస్తే అంజయ్య ఉండదేమో ముండ మనసు. ఐసా ఐసా ఎర్రటోడ వన్న కాడు అంజయ్య 7,000 ఉంగురాలు, 7,000 ఉంగురాలు, ఉంగురాల చెయ్యి చూస్తే అంజయ్య 7,000 ఉండదాయ ముండ మనసు. ఐసా ఐసా పచ్చటోడ వన్న కాడు అంజయ్య 10,000 ఉంగురాలు, 10,000 ఉంగురాలు, ఉంగురాల చెయ్యి చూస్తే అంజయ్య ఉండదేమో ముండ మనసు. ఐసా ఐసా కడవాయ కడవంచ నీళ్ళు అంజయ్య కడవ నిండా పోసుకొని, కడవ నిండా పోసుకొని, జోడు చేతులు కడవ మీన అంజయ్య వాలిగన్లు వాని మీద. ఐసా ఐసా బోటి మీద దాని విల్లు అంజయ్య బంగురాల మాలు తలుపు, బొంగురాల మాలు తలుపు, తమలపాకుల తోరణాలు అంజయ్య వంగిరార వన్న కాడ. ఐసా ఐసా దాని మాగడు ధర్మరాజు వంజయ్య, దానికున్న పాటి బర్రె, దానికున్న పాటి బర్రె, అటువంటి వాణ్ణి ఉంచుకుంటా వంజయ్య నిత్య పాసమండి పెడదు. దాని మోగడు ధర్మ. ఏంద్రా ఏంద్రా?
పాట ఆగమైంది, పాడు మళ్ళీ.
ఏ బోని.
మొదటిగా పాడు, అంత పాడు.
ఆ.
మధ్యలో మళ్ళీ ఆగమైంది.
కడవాయ కడవంచ నీళ్ళు వంజయ్య, కడవ నిండా పోసుకొని, కడవ నిండా పోసుకొని, జోడు చేతులు కడవ మీన వంజయ్య, వాలిగన్లు వాని మీద. హైసా ఐసా. ఇది ఇది తిరిగేటోడా వంజయ్య, వీధుల్ల విలాసటోడా, వీధుల్ల విలాసటోడా, వీళ్ళ సైగలు నాకు తెలుసు వంజయ్య, వల్ల కాదు మర్రి పోరా. ఏందట్రా? ఐసా ఐసా. బాయ్ బాయ్ తిరిగేటోడా వంజయ్య, బాయిల్ల బట్టలు తికేటోడా, బాయిల్ల బట్టలు తికేటోడా, బట్ట సైగ నాకు తెలుసు వంజయ్య, వల్ల కాదు మళ్ళీ పోరా. ఏంద్రా? ఐసా ఐసా. సెరువు సెరువు తిరిగేటోడా వంజయ్య, సెర్లల్ల చెయ్యు పెట్టోడా, సెర్లల్ల చెయ్యు పెట్టోడా, సెర్ల చెయ్యి సైగ నాకు తెలుసు వంజయ్య, వల్ల కాదు మళ్ళీ పోరా. ఐసా ఐసా. ఏందరా ఏమంట?